6వ తరగతి SECOND LANGUAGE TELANGANA GOVT చూస్తున్నాము. గోలకొండ కోట ఇది వచ్చేసి హైదరాబాద్లో ఉంది ఈ గోల్కొండ కోట. పోదాం పద పోదాం పద గోల్కొండ కోటకు, గొప్పనైన కీర్తిగొన్న గోల్కొండ కోట. మనం వెళ్దాం పదండి గోల్కొండ చూడడానికి. ఆ యొక్క గొప్ప అయినటువంటి కీర్తి కలిగినటువంటి గోల్కొండ కోటను కోటి కోటి గొంతుకలు కొనియాడే కోటకు, సొగసునెంతో దాచుకున్న చోద్యమైన కోటకు, కోరి కోరి శోకముతో కోపముతో రామదాసు బ్రోవుమనుచు కీర్తనలను పొంగించిన చోటుకు. ఇక్కడ వచ్చేసి కీర్తనలు పాడినటువంటి రామదాసు కీర్తనలు పాడినటువంటి ఈ యొక్క గోల్కొండ కోటలో ఈ యొక్క నవాబు ఉన్నటువంటి గోల్కొండ కోట అనమాట. ఈ యొక్క మనం వచ్చేసి చాలా అందంగా ఉంటుంది. వెళ్ళి ఆ యొక్క గోల్కొండని మనము వెళ్దాము, చూడ్డానికి వెళ్దాము. ఇది వచ్చేసి హైదరాబాద్లో ఉంది. కింది పదాల్లో గీత గీసినటువంటి అక్షరాల్లో తేడాను గుర్తిస్తూ చదువుదాం చూడండి. కొడుకు, కోడలు, గొడుగు, గోడ, చొరవ, చోటు, డొంక, డోలు, తొందర, తోట, దొర, దోశ, నొసలు, నోరు, పొగరు, పోరు, మొసలి, మోసం, రొద, రోకలి, లొసుగు, లోటు, సొగసు, సోమరి, కొంగ, కోతి, బొంగరం, బోణం, హొయలు, హోరు.